హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు చూసిన వాళ్ళు. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ని కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. దానివల్ల మీరు తొందరగా నా వీడియోస్ని చూడగలుగుతారు. వీడియో చూసే ముందు మీకు ఏ కంటెంట్ నచ్చింది, మీకు ఏది చేస్తే మీకు వంటకాల్లో కానీ ఏదైనా ఎలాగా నేను వీడియోస్ చేస్తే నచ్చుద్ది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజైతే మార్కెట్ నుంచి చేపలు తీసుకొచ్చారండి. వీటిని కొయ్యంగులు అని అంటారంట, అదే కట్టి పరుగులు అని కూడా అంటారని చెప్తున్నారు. అంటే మాకు చేపల గురించి పెద్దగా తెలియదండి. ఎప్పుడైనా చేపల మార్కెట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కొన్ని కొన్ని తెలుస్తుంది, కొన్ని కొన్ని అయితే చేపలు మాకు తెలియవు. కట్టి పరుగులే కొంచెం పెద్ద అయితే కొయ్యంగులు అంటారంట, అలాంటి చేపలు అని చెప్తున్నారు. మరి అవి అయితే టేస్ట్ అయితే బాగుంటాయంటండి. ఇది మార్కెట్ నుంచి కుట్టించి తీసుకొస్తే వాటిని శుభ్రంగా చేసి ఉప్పు కారం పసుపు వేసి పక్కన పెట్టాను. చారు పెట్టుకున్నానండి. చారుకి అయితే పోపు పెట్టుకుంటున్నాను. ఈ చారు పోపులో చాలామంది ఉల్లిపాయ ఇవన్నీ వేసుకుంటారు, టమాటా పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి బాగా మరగబెట్టుకుంటారు చాలామంది. మేమైతే చారు పోపులో అయితే చింతపండు, ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి, టమాటా కూడా ఒక్కొక్కసారి వేస్తారండి. పచ్చిమిరపకాయ వేసి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసి, ధనియాలు, జీలకర్ర, వాము ఇవన్నీ గుండగొట్టింది కొంచెం పొడి వేసి మరగబెడతాను. అలాగే పోపులో కూడా ఒక్కొక్కసారి ధనియాలు కూడా వేస్తానండి, టేస్ట్ బాగుంటుందని. ఉల్లిపాయ కూడా మనం కట్ చేసి మేము పోపులోనే వేసుకుంటాం, ఇలా అయితేనే రుచి బాగుంటుందని. పచ్చిగా మనం ఉల్లిపాయలు వేసి మరగబెట్టుకున్నది మరుసటి రోజు ఎప్పుడైనా మనకి కొంచెం చారు మిగిలినా అది కొంచెం వాసన అనేది తేడా వస్తుందండి. అందువల్లే మేము ఇలా వేపుతూ ఉంటాను నేను. మా ఇంట్లో మా అమ్మగారు కానీ మా అత్తయ్య కానీ ఇలాగే వేపి చారు పోపు పెడుతూ ఉంటారండి. నాకు అదే అలవాటు. మీరు ఎలాగా చారుని కాసుకుంటారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక్కొక్కళ్ళు అయితే బెల్లం కూడా వేసుకుంటారంట, కొంతమంది పంచదార కూడా వేసుకుంటారు, కొంతమంది తీయగా తింటారండి. మా ఇంట్లో అయితే మేము చారు కొంచెం మరీ పుల్లగా కాదు, అలా అని అసలు పులుపు లేకుండా కాదు, సమానంగా కాచుకుంటాం. ఈ విధంగా అయితే చారు అనేది మేము పోపు పెట్టుకుంటామండి. రైస్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. 2 డేస్ నుంచి అయితే వీడియోస్ పెట్టలేదండి. అంతకుముందు నాన్ వెజ్ ఉన్నప్పుడే పెట్టాను. ఈ 2 రోజులు కొంచెం చలి ఎక్కువగా ఉండడం వల్ల నాకు బాగా కొంచెం రొంపగా ఉండి నాకు వీడియోస్ కూడా చేయలేకపోయాను. ఈరోజు ఫిష్ కొట్టించి తీసుకొచ్చారు. నోటికి పుల్లగా ఉండేటట్టుగానో లేదంటే ఇగురులాగా నీకు ఎలా ఇష్టమైతే అలాగా వండమని చెప్పారు మా వారు. నేనైతే చారే పెట్టానండి. చారు అయితే కొంచెం బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో, పులుపు అయితే కారం అన్నీ మనం వేస్తాం కనుక పైకి తేలినట్టుండి మళ్ళీ గొంతుకి కొంచెం ఇబ్బంది పడుతుంది అనే ఉద్దేశంతో నేను ఇగురే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందంటండి.
కూర కూడా మనం వండుకునే విధానం బట్టి వండుకుంటే ఉల్లిపాయ అయితే పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని కట్ చేసి వాటిని మిక్సీ పట్టాను. ఇలాగ కచ్చాపచ్చాగా, అంటే ఎక్కువగా బాగా మెత్తగా గ్రైండ్ చేస్తే బాగోదండి. ఇలాగ మనం కచ్చాపచ్చాగా చేసుకుంటేనే బాగుంటుంది కొంచెం, లేదంటే తురుముకున్నా బాగానే ఉంటుందండి ఉల్లిపాయ పేస్ట్ అనేది. మీరు చేపల కర్రీ ఎలా చేస్తారనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు కూడా మనం తినే కారం బట్టి వేసుకోవచ్చండి. ఒక్కొక్కరు పచ్చిమిరపకాయ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. మేమైతే మరీ ఎక్కువగా తినమండి, కారం అనేది కొంచెం సంపాళ్ళలోనే ఉంటుంది. నాన్ వెజ్ ఐటమ్స్లో మాత్రమే నేను కారం అనేది కొద్దిగా వేస్తాను. మామూలుగా అయితే మేము డైలీ వండుకునే వంటకాలు అయితే కారం, ఉప్పు, మసాలాలు, పులుపు ఇవన్నీ కూడా తగ్గించి తినడం అలవాటు. ఎందుకంటే అలా తినడం వల్లే హెల్త్కి మంచిదని. ఎంతో జాగ్రత్తగా ఉంటేనే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఈ రోజులు వస్తూ ఉంటున్నాయి. మనం సంపాదించే సంపాదన కన్నా హెల్త్కి ఏదైనా తేడా వచ్చిందనుకోండి, దాన్ని చూపించుకోవడానికే మనకి ఎక్కువ అమౌంట్ అయితే అనేది ఖర్చు అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం జాగ్రత్తగా ఉండడమే మంచిదండి. ముఖ్యంగా మా ఫీల్డ్లో అంటే మా హస్బెండ్ కొంచెం వర్క్ అది తక్కువగా ఉందండి. మాకైతే కొంచెం బాగా ఇబ్బందిగా ఉంటుంది ఇప్పుడున్నప్పుడు. ఇలాంటి టైంలో అయితే మేము కొంచెం జాగ్రత్తగానే ఉంటామండి. ఎందుకంటే మనకు వచ్చే ఆదాయం బట్టే మనం కూడా జాగ్రత్తగా ఉండాలనేది నా అభిప్రాయం. ఎప్పుడైనా సరే ఇతరులని ఒక రూపాయి మనం అడగకుండా మనకు ఉన్న దాంట్లో మనం సర్దుకుని జాగ్రత్తగా ఒబ్బిడిగా చేసుకున్నాం అనుకోండి, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు కదా. ఇదిగోండి తగినంత ఉప్పు, కారం ఇవన్నీ వేసుకున్నానండి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకుని వేపుకుంటున్నాను. ఇలాగ మనం చక్కగా వేపుకున్నట్లయితే నూనె అనేది పైకి తేలుతుంది కదా, అలా తేలినప్పుడు మనం ముక్కలు అవి వేసి మగ్గబెట్టుకుని అప్పుడు ఇగురు కింద పెట్టుకుంటే బాగుంటుందండి. ఈ మసాలాలో అయితే అల్లం, జీలకర్ర, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు కానీ లేదా జీడిపప్పు కానీ పుచ్చపప్పు కానీ మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి నేను పేస్ట్ ఆడాను, అదే వేసానండి. చేపల కర్రీలో కూడా మేము ఎక్కువగా లవంగాలు, దాల్చిన చెక్క కూడా వేసుకుంటాము, మాకు ఇష్టం. ఫిష్ అనేది ఒక్కొక్కళ్ళు ముక్కలు వేసి మగ్గబెట్టి తర్వాత వాటర్ అనేది వేస్తారండి. ఒక్కొక్కళ్ళు అయితే కొంచెం ఇగురైనా లేదంటే పులుసు అయినా ఏదైనా సరే పులుసు వేసుకున్న తర్వాత ముక్కలు వేస్తారు. మేమైతే ఇలా మగ్గ పెడతామండి. కాసేపు మగ్గ పెట్టడం వల్ల ఉప్పు కారం అన్నీ పట్టించున్నాం కదా దానికి, అది కొంచెం మగ్గి చేప కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇలా చేయడమే అలవాటు. ఇంట్లో అమ్మ, అత్తయ్య ఇలాగే చేస్తూ ఉంటారు. వాళ్ళని చూసే నేను చాలా వరకు వంటకాలు అనేది నేర్చుకున్నాను ఫ్రెండ్స్. నా విధానం అయితే ఇదేనండి. ఇలాగే వండితేనే ఇష్టపడతారు మావారు కూడాను. ఆయనకి నచ్చిన విధంగానే నేను వండుతూ ఉంటానండి. ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి కదా మనం వంటకాలు అనేవి చేయాలి. ఇవైతే మసాలా నూరుకున్న వాటర్ అండి. అలాగే ఉప్పు కారం ఇవన్నీ మనం కలిపి ఉన్నాం కదా, ఆ వాటర్ కూడా ఉంది కనుక అది వేసాను. ఈ వాటర్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే చేపలు అనేవి తొందరగా ఉడికిపోతాయి. మనం ఎక్కువసేపు మనం ఉడికించిన అవసరం లేదు. చేపల కర్రీ ఎప్పుడూ కూడా గరిటె పెట్టకుండా ఇలాగ మనం క్లాత్ తీసుకుని చుట్టూరు ఇలా తిప్పినట్లయితే ముక్క కూడా కదలకుండా ఉంటుంది. చక్కగా కుక్ అవుతుందండి. ఏది కూడా ముక్క విడిపోదు, బాగుంటుంది టేస్ట్ కూడా.
ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారనే ఉద్దేశంతోనే నేను ఎక్కువగా ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటున్నాను. ఎందుకంటే మా రోజువారీ దినచర్యలో మేము ఏమేమి వండుకుంటాం అనేది మీకు వీడియోస్ రూపంలో మేము చూపిస్తూ ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది బిగినర్స్ ఉంటారు, హాస్టల్లో ఉండి రూమ్ తీసుకుని వంటకాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే చక్కగా చూసి నేర్చుకుని తొందరగా వంటకం చేసేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటాయండి. నేను ఎక్కువగా హడావుడిగా ఉండేది ఏది ఎక్కువ మసాలాలు కానీ లేదంటే ఎక్కువగా ప్రాసెస్గా ఉండేది ఏది కూడా మా ఇంట్లో వంటకాలు అనేవి ఉండవు. సింపుల్గానే ఉంటాయి మా వంటకాలన్నీ. అవన్నీ కూడా మీకు అర్థమవుతాయనే విధానంతోనే నేను ఈ వీడియో అనేది పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి చలికాలం కదండి, బాగా చలి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటప్పుడు ఎక్కువగా వేడివేడిగా తినడానికి ప్రయత్నం అయితే చేయండి. ఉదయం కానీ సాయంత్రం కానీ చల్లటివి మాత్రం తినకండి. రైస్ అయినా అప్పటికప్పుడు మరి ఒక అరగంట ముందైనా మీరు రైస్ వేడిగా వండుకొని తింటే మంచిదండి. హాట్ బాక్స్ ఉన్నవాళ్ళు హాట్ బాక్స్లో పెట్టుకున్నా మంచిదే. ఏదైనా సరే వేడిగా ఉండేటట్టు తింటేనే పిల్లలకి కానీ పెద్దవాళ్ళైనా మనకి కానీ హెల్త్కి చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల మనకి ఏ విధమైన హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. పదే పదే నేను ఇలా చెప్తాను అనుకోవద్దు. ఏదైనా సరే మన హెల్త్ చూసుకోవాలి కదా. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.